మెదక్ జిల్లా చేగుంట మండలం కర్ణంపల్లి శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ ఆలయ 26వ వార్షికోత్సవ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ వార్షికోత్సవ ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవాలకు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, SC ST commission chairman Bakki Venkataiah, MLC Anji Reddy, BRS రాష్ట్ర నాయకులు సతీష్ రెడ్డిలు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఉత్సవాలకు హాజరైన వారికి సర్పంచ్ దుర్గారాములు గౌడ్, ఆలయ కమిటీ చైర్మన్ రాములు గౌడ్, ఉప సర్పంచ్ శివ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం వారిని శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డితో పాటు SC ST commission chairman Bakki Venkataiah, BRS రాష్ట్ర నాయకులు సతీష్ రెడ్డి, సర్పంచ్ దుర్గా రాములు గౌడ్, మాజీ జెడ్పీటీసీ ముదాం శ్రీనివాస్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు నారాయణ రెడ్డి, డిశ్చార్జు అలీ, వివిధ గ్రామాల సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ దినదిన అభివృద్ధి సిద్ధిరస్తు. శ్రీ రేణుకామాత అనుగ్రహ ప్రాప్తి సిద్ధిరస్తు. శుభం విజయ భవంతు. శతమానం భవతి.
కర్నాల్పల్లి రేణుకా ఎల్లమ్మ తల్లికి ప్రతి సంవత్సరము చేసే ఉత్సవాల్లో మరి ఈరోజు కూడా అంగరంగ వైభవంగా మరి కనీ విని ఎరగని రీతిలో అమ్మవారి దర్శనానికి మరి వేలాది భక్తులు రావడం జరిగింది. మరి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరి అమ్మవారి దయ అందరి మీద ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, మరి అదేవిధంగా వచ్చిన భక్తులందరికీ కూడా మరి పేరు పేరున మరి ఎల్లమ్మ తల్లి తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యనిర్వాహకు సంబంధించిన ప్రతి సభ్యులు, మరి అదేవిధంగా మా రాములు గారు, మిగతా సభ్యులు అందరికీ పేరు పేరున మరి ఉత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.